బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. సీఎం chandrababu ఢిల్లీలో కేంద్ర ఉక్కు మంత్రి కుమారస్వామితో భేటీ అయ్యారు. chandrababu ఇంట్లో వారిద్దరూ సమావేశమయ్యారు. విశాఖ స్టీల్ ప్లాంట్ అంశంపై ఇద్దరు చర్చించారు. నిన్న chandrababuను ఉక్కు సహాయ మంత్రి భూపతి రాజు శ్రీనివాస్ వర్మ కూడా కలిశారు. chandrababu ఢిల్లీ వెళ్లడానికి ముందు విశాఖ స్టీల్ ప్లాంట్ ఉద్యోగులు పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. విశాఖ ఉక్కును కాపాడాలని, కేంద్రంపై ఒత్తిడి తీసుకురావాలని మానవహారం చేశారు. దీంతో పాటు ఇదే అంశంపై సీఎంకు వినతులు కూడా అందాయి. దీంతో chandrababu ఢిల్లీ పర్యటనలో విశాఖ ఉక్కు అంశాన్ని ప్రధానంగా పెట్టుకున్నారు. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శివ ఫోన్ లైన్ అందిస్తారు. శివ, చెప్పండి. అయితే ఢిల్లీ పర్యటనకు వెళ్లిన సీఎం chandrababu ప్రధానంగా ఇప్పుడు విశాఖ స్టీల్ ప్లాంట్ అంశం పైన తీసుకున్నారు కదా, దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏంటి?
రైట్ ప్రియా, chandrababu పర్యటన అంతా కూడా పెరుగుతుంది. నిన్న ఢిల్లీ చేరుకున్న chandrababu నిన్న సాయంత్రం నాలుగు గంటల నలభై నిమిషాలకు ప్రధాని నరేంద్ర మోడీ కలిసి రాష్ట్రానికి సంబంధించి పలు కీలక అంశాలు చర్చించారు. ఈ అంశాలలో ప్రధానంగా polavaram, రాజధాని నిర్మాణం, విశాఖ రైల్వే జోన్, అలాగే వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అంశానికి సంబంధించి నిన్న ప్రధానితో చర్చించారు. చర్చించిన తర్వాత మళ్ళీ నిన్న సాయంత్రం రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ chandrababu నివాసానికి వచ్చి చర్చలు జరిపారు. నిన్న ఈ సందర్భంగా వైజాగ్ స్టీల్ ప్లాంట్ అంశం కూడా ప్రధానంగా చర్చ జరిగింది. దానిలో నిన్న జరిగిన భేటీలో సీఎం అధికారిక నివాసానికి కేంద్ర ఉక్కు పరిశ్రమల సహాయ మంత్రి శ్రీనివాస్ వర్మ chandrababuతో వైజాగ్ స్టీల్ ప్లాంట్ అంశం సంబంధించి
ఇక సీఎం chandrababu ఢిల్లీలో కేంద్ర ఉక్కు మంత్రి కుమారస్వామితో భేటీ అయ్యారు. chandrababu ఇంట్లో వారిద్దరూ సమావేశమయ్యారు. విశాఖ స్టీల్ ప్లాంట్ అంశంపై ఇద్దరూ చర్చించారు. నిన్న chandrababuను ఉక్కు సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ కూడా కలిశారు. chandrababu ఢిల్లీ వెళ్లడానికి ముందు విశాఖ స్టీల్ ప్లాంట్ ఉద్యోగులు పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. విశాఖ ఉక్కును కాపాడాలని, కేంద్రంపై ఒత్తిడి తీసుకురావాలని మానవహారం చేశారు. దీంతో పాటు ఇదే అంశంపై సీఎంకు వినతులు కూడా అందే. దీంతో chandrababu ఢిల్లీ పర్యటనలో విశాఖ ఉక్కు అంశాన్ని ప్రధానంగా పెట్టుకున్నారు. రైట్, ఇక బ్యాక్ టు you Shiva. అయితే ఈ steel plant, Visakha steel plant అంశంపై ప్రధానంగా chandrababu నాయుడు చర్చిస్తున్నట్లుగా తెలుస్తోంది. సో దీనికి ప్రైవేటీకరణ కాకుండా చర్యలు ఉండే అవకాశం ఉందంటారా?
డెఫినెట్ గా ప్రియా, ఈ ఢిల్లీ పర్యటనలో ఈ వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అంశానికి సంబంధించి కీలక చర్చలు కొనసాగుతున్నాయి. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా ప్రత్యామ్నాయ మార్గాల వైపు కేంద్రం కూడా ప్రయత్నాలు చేస్తుంది. దానిలో భాగంగానే సెయిల్లో విలీనం చేయాలనేది ప్రధానంగా ఆ ప్రత్యామ్నాయ మార్గాలను అన్వేషిస్తుంది కేంద్రం. దానిలో భాగంగానే ఆ ఢిల్లీ వచ్చే ముందే సీఎం chandrababuకు వైజాగ్ స్టీల్ ప్లాంట్ సంబంధించిన ఉద్యోగులు కానీ దానికి సంబంధించిన కీలక శాఖ అధికారులు కూడా వినతి పత్రాలు సమర్పించారు. ప్రైవేటీకరణ చేయొద్దు, వైజాగ్ సంబంధించిన స్టీల్ ప్లాంట్ ఉద్యోగులకు అన్యాయం చేయొద్దంటూ కూడా వారందరూ కూడా వినతి పత్రం సమర్పించిన నేపథ్యంలో ఈ రోజు కొద్దిసేపటి క్రితమే సీఎం అధికారిక నివాసంలో కేంద్ర ఉక్కు భారీ పరిశ్రమల శాఖ మంత్రి కుమారస్వామి భేటీ అయ్యారు. దాదాపుగా అరగంట నుంచి ఇద్దరి మధ్య చర్చలు కొనసాగుతున్నాయి. వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అంశం ప్రధానంగా ఇద్దరి మధ్య చర్చ కొనసాగుతున్నట్లుగా తెలుస్తుంది. దానికి సంబంధించి ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి అంటే నష్టాల్లో ఉన్న వైజాగ్ స్టీల్ ప్లాంట్ ను లాభాల్లోకి తీసుకువెళ్లాలంటే ఎటువంటి నిర్ణయాలు తీసుకోవడం ద్వారా ఆ ఈ లాభాల్లోకి తీసుకురావాలనే దానిపై కూడా ప్రధానంగా చర్చిస్తున్నట్టు తెలుస్తుంది. అంటే ప్రతి సంవత్సరం కూడా నాలుగు వేల కోట్ల నష్టం అనేది వైజాగ్ స్టీల్ ప్లాంట్ కు వస్తుంది. ఇప్పటికే అప్పులు ఎక్కువైపోయాయి, ఉత్పత్తి తక్కువ ఉంది, ఉద్యోగులు ఎక్కువ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే కాంట్రాక్ట్ ఉద్యోగులను తప్పించాలనే యోచనలో కూడా స్టీల్ ప్లాంట్ యాజమాన్యం ఉన్నట్లుగా కూడా తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే కాంట్రాక్ట్ ఉద్యోగులను తొలగించాలనే ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. దానికి సంబంధించి కాంట్రాక్ట్ ఉద్యోగులను కొనసాగించాలంటూ కొన్ని నిరసనలు కూడా కొనసాగుతున్నాయి. ఇక మొత్తంగా చూసుకుంటే నష్టాల వల్ల ఉద్యోగులు కూడా తొలగించాల్సిన పరిస్థితి వస్తుంది. ఒకరు చేయాల్సిన పనిని ముగ్గురు చేస్తున్నారు అక్కడ. దానివల్ల ప్రజాధనం వృధా అవుతుందనేది ప్రధానంగా గతంలో బిగ్ టీవీతో మాట్లాడుతున్న సందర్భంలో ఉక్కు శాఖ పరిశ్రమల సహాయ మంత్రి శ్రీనివాస్ వర్మ కూడా తెలిపారు. ఇక దానికి సంబంధించి ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, సెయిల్కు అనుసంధానం చేసి సెయిల్ కలపడం ద్వారా సెయిల్ ఆధ్వర్యంలో నడుస్తున్న కొన్ని కంపెనీలు లాభాల బాటలో ఉన్నాయి కాబట్టి వైజాగ్ స్టీల్ ప్లాంట్ ను కూడా సెయిల్కు అప్పగించడం ద్వారా లాభాలను ఏ విధంగా సాధించవచ్చు అనే దానిపై కూడా ప్రయత్నాలు జరుగుతున్నట్లుగా వారితో చర్చలు చేస్తున్నట్లుగా తెలుస్తుంది. శ్రీనివాస్ వర్మ కూడా గతంలో ఇటు సెయిల్కి సంబంధించిన చైర్మన్ తో కూడా మాట్లాడినట్లు తెలుస్తుంది. మరోవైపు ఇతర ప్రత్యామ్నాయాల వైపు కూడా ప్రధానంగా చర్చలు జరుపుతున్నారు. దానిలో భాగంగానే సీఎం chandrababu ఎన్డీఏ ప్రభుత్వంలో కీలకంగా ఉన్నారు కాబట్టి రాష్ట్రానికి అన్ని విధాలు ఉపయోగపడే విధంగా ప్రజలకు అన్ని రాష్ట్ర ప్రజలను ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడడం ద్వారా రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. మరోవైపు పార్టీని బలోపేతం చేసుకోవడం పాటు ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రానికి ఏం చేశారనేది జనాల్లో చర్చలు కొనసాగుతూ చర్చ జరుగుతుంది కాబట్టి ఈ ఎన్డీఏ ప్రభుత్వం హయాంలోనే అన్ని రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడంతో పాటు ఇటు polavaram ప్రాజెక్టు, అమరావతి రాజధాని కానీ, వైజాగ్ స్టీల్ ప్లాంట్, అలాగే రైల్వే జోన్ వీటన్నింటినీ కూడా ఆ కూటమి ప్రభుత్వంలోనే అభివృద్ధి చేసి చూపించాలని యోచనలో chandrababu ఉన్నారు. దానిలో భాగంగానే అంది వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటున్నారు. ఈ నేపథ్యంలోనే నిన్నటి నుంచి కూడా ఇటు ప్రధాని నరేంద్ర మోడీతో కలవడం కానీ, తర్వాత ఈరోజు ప్రియా
రైట్ శివ, అయితే ఎప్పటి నుంచో విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగబోతోంది అంటూ కూడా పెద్ద ఎత్తున దానికి సంబంధించి ఆందోళన చేశారు ఉద్యోగులు. సో ఈ భేటీలో ఇప్పుడు chandrababu ఢిల్లీ పర్యటనకు సంబంధించి ఆ పర్యటన ముగిసేలోపు దీనికి సంబంధించి పరిష్కారం దిశగా అడుగులు పడే అవకాశం ఎంతవరకు ఉండొచ్చు?
డెఫినెట్ గా ఆ పరిష్కార మార్గాలను కనుగొనే ప్రయత్నాల్లోనే ఈ ఈ భేటీ అనేది కొనసాగుతుంది. అంటే పరిష్కారం దిశగా ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలనే దానిపై కుమారస్వామితో చర్చలు ప్రజెంట్ కొనసాగుతున్నాయి. తన నివాసంలోనే కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నారు. ఈ సమావేశం జరిగిన తర్వాత అధికారుల స్థాయిలో ఒక ఒక సమావేశం కూడా జరిగే అవకాశం కనిపిస్తుంది. దాని ద్వారా ఒక కమిటీని కూడా ఏర్పాటు చేసి లాభాల బాట ఏ విధంగా పట్టాలి, లాభాలను ఏ విధంగా సాధించాలి, అప్పులను ఏ విధంగా అధిగమించాలి అనే దానిపై కూడా ప్రధానంగా ఇటు కేంద్ర సహకారం ఎంతవరకు ఉండాలి, కేంద్ర సహకారం అందించిన దాన్ని బట్టి అంటే ఇప్పటికే కేంద్ర సహకారంతోనే ఈ స్టీల్ ప్లాంట్ నడుస్తుంది, అప్పులు అనేవి ఎక్కువైపోతున్నాయి అనేది ప్రధానంగా కేంద్రం చెప్తుంది. కేంద్ర ఉక్కు శాఖ సహాయ మంత్రి శ్రీనివాస్ వర్మ కూడా చెప్తూ ఉన్నారు. దానిలో భాగంగానే ఇప్పుడు హై లెవెల్లో మీటింగ్ అనేది కొనసాగుతుంది. సీఎం chandrababu అలాగే కేంద్ర యూనియన్ మినిస్టర్ కుమారస్వామి ఇద్దరి మధ్య చర్చలు అనేవి కొలిక్కి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు కూడా విశ్వసనీయ వర్గాల నుంచి సమాచారం అయితే అందుతుంది. ఇద్దరి సమావేశం జరిగిన తర్వాత మళ్ళీ అధికారుల స్థాయిలో మరొకసారి సమావేశం జరిగి దీనికి ఒక కన్క్లూజన్ ఇచ్చే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తోంది. ప్రియా,
రైట్, అలాగే కాంట్రాక్ట్ ఉద్యోగులకు సంబంధించి ఉద్యోగ భద్రత కల్పించే అవకాశం ఉందా?
అంటే దాని గురించి కూడా ప్రధానంగా చర్చలు కొనసాగుతున్నాయి. అంటే అక్కడ ఉత్పత్తి అనేది తక్కువ ఉంది, దీనికి సంబంధించి ఉద్యోగుల పేమెంట్ అయితే ఎక్కువ అవుతుంది అనేది ప్రధానంగా కేంద్రం భావిస్తోంది. దానిలో భాగంగానే అంటే ఈ స్టీల్ ప్లాంట్ సంబంధించిన యాజమాన్యం భావిస్తోంది. దానికి సంబంధించి శ్రీనివాస్ వర్మ కూడా ప్రధానంగా చెప్పేది ఒకటి, అంటే అక్కడ ఉత్పత్తి తక్కువ ఉంది, ఇక్కడ ఉద్యోగులు ఎక్కువ ఉన్నారు, పని తక్కువ ఉంది, కానీ దానికి సంబంధించి పనిచేసేవారు ఎక్కువయ్యారు, పని కూడా తక్కువ ఉంది. దానివల్ల ఉద్యోగులకు సంబంధించిన శాలరీలు ఎక్కువ ఇవ్వడం, ఉత్పత్తి తక్కువ ఉండడం వల్ల నష్టాల వల్ల అప్పు తీసుకొచ్చి వాళ్ళకి శాలరీలు ఇవ్వాల్సి వస్తుంది. దానివల్ల నాలుగు వేల కోట్లు అనేది ప్రతి సంవత్సరానికి నష్టం వాటిల్లుతుంది. కాబట్టి అయితే కాంట్రాక్ట్ ఉద్యోగులు కూడా తొలగించాలి అనేది కూడా ప్రయత్నాలు చేస్తున్నట్టు తెలుస్తుంది. మరి ఉద్యోగ భద్రత గురించి కూడా చర్చలు జరుపుతున్నారు. మరి ఏ విధంగా అంటే దాంట్లో ఉన్న ఉద్యోగులు ప్రత్యామ్నాయంగా వేరే దగ్గరికి ఏమైనా పంపిస్తారా, లేదా దీనికి సంబంధించి ఏమన్నా సపరేట్ గా ఏమైనా కేటగిరీస్ వైజ్ గా నిర్ణయాలు తీసుకుంటారా అనే దానిపై కూడా ఈ రోజు జరిగే చర్చలో ప్రధానంగా వారి మధ్య సమావేశం చర్చకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. వీరిద్దరి మధ్య చర్చ జరిగిన తర్వాత మళ్ళీ ఒకసారి అధికారుల స్థాయిలో ఇటు ఉక్కు శాఖకు సంబంధించిన అధికారులు ఎవరైతే ఉంటారో ఆ శాఖ అధికారులు కానీ, ఇటు వైజాగ్ స్టీల్ ప్లాంట్ నుంచి కొంతమంది అధికారులు వచ్చి ఇద్దరి మధ్య చర్చలు జరిగిన తర్వాత కీలక నిర్ణయాలు వెల్లడించే అవకాశం అయితే కనిపిస్తుంది.
Right
కానీ ఫైనల్ గా ఇక వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు సంబంధించి కీలక చర్చలు అయితే ప్రజెంట్ chandrababu అధికారిక నివాసమైన జనపథ్ వన్లో కొనసాగుతూ ఉన్నాయి. Priya.
right Shiva, thanks for the updates.